హాయ్ అండి, welcome back to my channel. పొద్దున ప్రదానం అయిపోయింది కదా, దాని తర్వాత అమ్మాయిని వాళ్ళ అత్తగారింటికి తీసుకెళ్తారు. వాళ్ళ ఇంటి దగ్గర నిలబడ్డాం అందరం బయట. ఆడ నుంచి వచ్చి గుడి దగ్గరకు వచ్చిన తర్వాత గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి దేవుని దగ్గర మొక్కిచ్చి ఇంకా మళ్ళీ వాళ్ళ అత్తగారికి ఆమెను అప్పచెప్తారు. అప్పిరెడ్డిపల్లెకి ఇస్తుర్రు ఈమెను. దగ్గరే ఉంటుంది, ఒక 20 నిమిషాలు. ఇక్కడ వాళ్ళు ఇస్తున్నారు చూడండి. అన్నీ అంటే మా పిల్ల కాదు మీ పిల్ల అని అప్పచెప్తారు వాళ్ళకి. వాళ్ళ అమ్మ, ఈయననేమో వాళ్ళ మేనమామ. వాళ్ళ అమ్మకి ఇస్తున్నారు. అందరం వచ్చినాం ఆమెను సాగనంపడానికి. మా ఇంటి పక్క అక్క వాళ్ళు, మేము, మా ఇంటి ముందర అందరం వచ్చినాం. ఇక్కడ కార్ దగ్గరికి వాళ్ళ నాన్న ఎత్తుకొని వెళ్తున్నాడు. ఇక్కడ అందరు నిలబడ్డాము. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము కూడా అందరము, ఆమె బయలుదేరినాక మేము కూడా మా ఇంటికి వచ్చేసినాం. ఇప్పటికింతే వీడియో. Bye bye.